హలో ఫ్రెండ్స్, నేటి మార్కెట్లో ఎన్నో రకాల మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. మీ ఇన్వెస్ట్మెంట్ గోల్స్ రీచ్ అవడానికి ఏ మ్యూచువల్ ఫండ్ మీకు బెస్ట్ అని మీరు ఆలోచిస్తున్నారా? మీ క్వశ్చన్కి ఆన్సర్ సజెస్ట్ చేయడానికే వచ్చింది స్క్రిప్ బాక్స్ అనే యాప్. 2012లో స్టార్ట్ చేసిన ఈ యాప్ ద్వారా నేటి వరకు 1500 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ ఎంతో మంది పెట్టారు. హలో ఫ్రెండ్స్, తెలుగు వెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి వీడియోలో మనం స్క్రిప్ బాక్స్ అనే ఈ యాప్ గురించి తెలుసుకుందాము. ఈ యాప్లో మన ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్స్ని బట్టి ఏది బెస్ట్ మ్యూచువల్ ఫండ్ అనేది వారి అల్గారిథం ద్వారా సెలెక్ట్ చేస్తారు. మన సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే మంత్లీ కొంత అమౌంట్ లేదా ఒకేసారి ఒక లంప్సమ్ అమౌంట్ ద్వారా ఈ ఇన్వెస్ట్మెంట్స్ని చేయడానికి అవకాశం ఉంది. ఈ యాప్ని మనం యూజ్ చేయడానికి మనకు కావాల్సింది కేవలం మన పాన్ నంబర్, ఏ అకౌంట్ నుంచి అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నామో ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క డీటెయిల్స్. మన ఇన్వెస్ట్మెంట్స్ని వీరు ఎవ్రీ ఇయర్ ఒకసారి రివ్యూ చేసి ఇంకేమైనా సజెషన్స్ ఉంటే కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ యాప్ని ఎలా వాడాలో చూద్దాము. ఈ యాప్ యొక్క మోటో గోల్, ప్లాన్, ఇన్వెస్ట్. మీ గోల్ ఏంటో డిఫైన్ చేసుకోండి, దానికి మీ ప్లాన్ ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. According to the plan investment start చేయండి. ఇందులో బేసిక్గా 5 రకాల ప్లాన్స్ని వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు. Long term wealth, short term money, emergency fund, tax saver plan, principal protection and growth. Long term wealth అంటే 5 ఏళ్ల కంటే ఎక్కువ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారు అంటే ఈ ఆప్షన్కి వెళ్ళాలి. ఇందులో మనం SIP కానీ లంసమ్ కానీ అమౌంట్ పెట్టినట్టయితే 50% of the amount large cap mutual ఫండ్స్లోకి ఇన్వెస్ట్మెంట్కి వెళ్తుంది, 50% డైవర్సిఫైడ్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్కి వెళ్తుంది. మంత్లీ మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాము అనేది ఇక్కడ మనం ఇన్పుట్ చేయాలి. ఎవ్రీ మంత్ SIP ద్వారా 5,000 ఇన్వెస్ట్ చేద్దాము అనే అజంప్షన్లో మనకు యాప్ చూపిస్తోంది. 5 ఏళ్లలో మనకి ఆల్మోస్ట్ 4 lakhs amount వచ్చే ఛాన్స్ ఉంది. 7 ఇయర్స్లో అయితే 6.4 lakhs వచ్చే ఛాన్స్ ఉంది. రికమెండెడ్ ఫండ్స్ ఏంటి అని మనం చూస్తే వీళ్ళు మనకి అనలైజ్ చేసి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో మనం కావాలనుకుంటే I want to change funds or amount అనే దాని మీద క్లిక్ చేసి మనం దీన్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత next step make payment now, ఇమీడియట్గా అయినా పే చేయొచ్చు. ఆర్ షెడ్యూల్ ఇన్వెస్ట్మెంట్ అనే ఆప్షన్ ద్వారా ఎవ్రీ మంత్ మన బ్యాంక్ నుంచి ఆటో డెబిట్ అయ్యే విధంగా కూడా దీన్ని సెటప్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ వెల్త్ అనే ఆప్షన్ చూసాము. ఇదే విధంగా షార్ట్ టర్మ్ మనీ అనే ఆప్షన్ కానీ క్లిక్ చేసినట్టయితే 1 to 5 years అనేది రికమెండెడ్ డ్యూరేషన్. ఈ పీరియడ్లో మనం లిక్విడ్ ఫండ్స్లో 34%, అల్ట్రా షార్ట్లో 33%, షార్ట్ టర్మ్లో 33% ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అని యాప్ సజెస్ట్ చేస్తుంది. అకార్డింగ్లీ బెస్ట్ మ్యూచువల్ ఫండ్స్ ఏవి అనేది మనకు సజెస్ట్ చేస్తుంది. సిమిలర్లీ ఎమర్జెన్సీ ఫండ్స్, అనుకోని ఏమన్నా ఎక్స్పెన్సెస్ సడన్గా వస్తే ఎలా మీట్ అవ్వాలి అనే దానికి ఒక ఎమర్జెన్సీ ఫండ్ మనం క్రియేట్ చేసుకుంటే దాన్ని లిక్విడ్ ఫండ్స్లో పెట్టి ఇమీడియట్గా మనకు మనీ వచ్చే విధంగా ఈ యాప్ కొన్ని సజెషన్స్ చేస్తుంది. ప్రిన్సిపల్ ప్రొటెక్షన్ అండ్ గ్రోత్ అంటే ఎఫ్డీకి ఆల్టర్నేట్ గా వీళ్ళు ఒక ప్లాన్ తో వచ్చారు. లంసమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఎఫ్డిఏ కాదు ఇతర ఆప్షన్స్ కూడా ఉన్నాయి అని వీరు అంటున్నారు. ప్రిన్సిపల్ అమౌంట్ ని తీసుకెళ్లి డెట్ ఫండ్ లో పెడితే దాని మీద రిటర్న్స్ ఎఫ్డి కంటే బెటర్ గా ఉంటాయి, కానీ మన ప్రిన్సిపల్ అమౌంట్ అనేది ప్రొటెక్ట్ అవుతుంది. అట్ the same time కొంత పోర్షన్ ని మనం తీసుకెళ్లి ఎక్విటీ ఫండ్స్ లో పెడితే ఆ పోర్షన్ వరకు మాత్రం గ్రోత్ మనకు కనిపించే ఛాన్స్ ఉంది అని వీరు అంటున్నారు. దీనికి పైన వీళ్ళు కొన్ని స్పెసిఫిక్ లైఫ్ గోల్స్కి ఇన్బిల్ట్ క్యాల్కులేటర్స్తో ఏ విధంగా మనం రీచ్ అవ్వచ్చు అనే సజెషన్స్ ఇస్తున్నారు. అచీవ్ లైఫ్ గోల్స్ కింద my first crore, retire confident, children's education గురించి 2 ఆప్షన్స్, డ్రీమ్ ప్లానర్ అని చెప్పి కొన్ని ఆప్షన్స్, చైల్డ్ హెడ్ స్టార్ట్ అని కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. My first crore అనేది చూసినట్టయితే మీరు ప్రస్తుతం ఎంత ఇన్వెస్ట్ చేయగలరు? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 10,000 అనేది పెట్టాను. ఎవ్రీ మంత్ మనం 10,000 కానీ ఇన్వెస్ట్ చేసినట్టయితే మనకి 15 ఏళ్లలో 1 crore rupees అనే దానికి రీచ్ అవ్వగలుగుతాము అంటున్నారు. రికరింగ్ డిపాజిట్లో ఇదే మనీ పెడితే అబౌట్ 84 lakhs వస్తుంది. అలా కాకుండా స్క్రిప్ బాక్స్ సజెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్లో పెడితే అప్ టు 1 crore వచ్చే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. కాకపోతే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, mutual funds are always subject to market risks. So మనం చూసాము my first crore అనే ప్లాన్. ఇదే విధంగా రిటైర్ కాన్ఫిడెంట్ అనే ప్లాన్లో రిటైర్మెంట్కి సంబంధించిన క్యాల్కులేటర్ ఉంటుంది. రిటైర్ కాన్ఫిడెంట్ లాగానే global graduate and premier education అనేది kids education plans. Global graduate అంటే ఫారెన్లో కిడ్ని చదివించడానికి ఎంత అవుతుంది అనే క్యాల్కులేటర్ అంతా ఇందులో ఉంది. ప్రీమియర్ ఎడ్యుకేషన్ అంటే ఇండియాలో టాప్ యూనివర్సిటీస్లో ప్రస్తుతం ఏ విధంగా కాస్ట్ ఉన్నాయి, దానికి కావాల్సిన సేవింగ్స్ ఏంటి అనే క్యాల్కులేటర్ ఈ ఆప్షన్లో ఉంది. డ్రీమ్ ప్లానర్ అనే దానిలో మన ఇన్వెస్ట్మెంట్ గోల్స్ ఏంటి అని కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. Vacation, car, dream bike, wedding, early loan repayment ఇటువంటివి. ఇందులో కానీ మనం సెలెక్ట్ చేసుకుని గోల్ అమౌంట్ ఏంటి అనేది ఇస్తే గోల్ ప్లాన్ దీనికి ఆల్రెడీ 1 lakh save చేసాం అనుకుందాం. సో మంత్లీ SIP ఇంత పెడితే అదే 8%లో గ్రో అవుతే ఏ విధంగా ఉంటుంది అని మీరు చూపిస్తున్నారు. మీరు కూడా ఈ స్క్రిప్ బాక్స్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దీనిలో ఫీచర్స్ ఏ విధంగా ఉన్నాయి, దీని ద్వారా మీరు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారా అనే విషయం మాకు కామెంట్స్ ద్వారా తెలియపరచగలరు. Thanks for watching friends.